Hi friends, welcome to Vanta Chedham Ra channel. నిన్న సాయంత్రం సీతారాం నగర్ కాలనీ రామలింగేశ్వర స్వామి టెంపుల్ ఆధ్వర్యంలో జరిగిన కామదహన కార్యక్రమము శాస్త్రోక్తంగా చేశారు.
ఆ పంతులు గారు కూడా ఇవ్వండి ఒకటి. ఆ వారికి ఇవ్వండి. రాజేందర్ నెయ్యి సంచిలో ఉంది, ఒకసారి తీసుకోండి.
నెయ్యి వాళ్ళకి అన్న. అత్త అత్తమ్మకి అత్తమ్మ ఇస్తుంది.
ముట్టించారా? తస్యాస్తే పృథివీ దేవయజని పృష్ఠే అగ్ని మన్నాద మన్నాధ్యాయాదదే. అక్కడ కుడకలో కర్పూరం ఉంది, వాటిని వెలిగించండి. రాజేందర్ మీరు అగ్గిపెట్టె ముట్టియండి.
అగ్గిపెట్టినట్టు తీసుకో విశ్వనాథ్ దగ్గర. గదొకటి తీసుకో.
ఎవరికి ఎట్లా అనుకూలంగా ఉంటే వాళ్ళు ఆ రకంగా ముట్టియండి. సినిమా అడుగుతుంటే ఇంకోటి అగ్గిపెట్టె తీసుకుని అడుగుకుంటే
అది తీసుకో, అది తీసుకో. ఇటు కూడా ఉంది.
మూడు సమిధలు తీసుకోండి.
సమిదలు ఏడబెట్టిండ్రు?
చదవండి, అందరూ అనాలి. ఓం అయంత ఇద్మ ఆత్మా జాత వేదస్సే నేత్రస్య వర్ధస్వ చేత వర్ధయ చాస్మాన్ ప్రజయా పశుభిర్బ్రహ్మ వర్చసే నాన్నాద్యేన సమేతయా. ఆ కొంచెం పెరిగింది, ఇప్పుడు మూడవసారి ఇంకా పెరగాలి. ఓం అయంత ఇద్మ ఆత్మా జాత వేదస్సే నేత్రస్య వర్ధస్వ చేత వర్ధయ చాస్మాన్ ప్రజయా పశుభిర్బ్రహ్మ వర్చసే నాన్నాద్యేన సమేతయా. ఇదమగ్నయే జాత వేదసే ఇదన్న మమ. ఓం అయంత ఇద్మ ఆత్మా జాత వేదస్తే నేత్యస్య వర్ధస్వ చేత వర్ధయ చాస్మాన్ ప్రజయా పశుభిర్బ్రహ్మ వర్చసే నాన్నాద్యేన సమేతయా. డబ్బులు ఇచ్చే ఉంటే చెక్ రాస్తారు, పేరు రాయొచ్చు, వర్డ్స్ రాయొచ్చు, కంపెనీ పేరు రాయొచ్చు, కానీ సంతకం ఎవరు పెట్టాలండి?
Check holder.
ఎవరు పెట్టాలి సంతకం? అకౌంట్ హోల్డర్, ఓనర్ పెట్టాలి, అవునా?
ఇటు పెట్టమంటావా నాన్న బిందె?
మరి నేనే పెడితే ఎట్లా?
పెట్టేమో.
మీరు తీసుకోండి, శ్రీబాబు తీసుకోలేదు. ఓం దేవ సవితా ప్రసువయజ్ఞం ప్రసువయజ్ఞ పదిం వదాయ దివ్యో గంధర్వ కేతవో కేతన్న పునాదు వా. కంటిన్యూ కంటిన్యూ సజతో. ఇప్పుడు ఎడమవైపు దారగా ఎవరికి వారు ఆహుతి ఇవ్వండి. ఓం అగ్నయే స్వాహా. అందరూ నెయ్యి ఆహుతి ఇవ్వాలి. ఇదమగ్నయే ఇదన్న మమ. ఇప్పుడు కుడివైపు మమ. ఓం ఆపో జ్యోతిరసామృతం బ్రహ్మభూర్భువస్వరం. ఓం యాం మేధాం దేవగణాః పితరచ్చోపాసతే తయా మా మధ్యమేతయాగ్నే మేధావినం ఓం విశ్వాని దేవ సవితర్ దురితాని పరాసువ యద్భద్రం తన్న ఆసువ. ఆవుతివ్వండి, ఆవుతివ్వండి, నీళ్ళు పోసుకుంటూ ఆవుతివ్వండి. నీళ్లు మనం పోస్తున్నాం అంటే నీళ్ళ ఆహుతి కూడా ఇస్తున్నాం. ఓం అగ్నేన స్పతారాయే అస్మాన్ విశ్వాని దేవ వైనాని విద్వాన్ నియోజ్యస్మజ్జుహరానమేనో భూయిష్టాంతే నమ ఉక్తిం విధేమ. ఇప్పుడు ఓం సజుర్దేవేన సవిత్ర సజోరుషేంద్రవత్య ఈశాన సూర్యో వేదో స్వాహ స్వాహ. అందరు తినిపిస్తలేదు. ఓం ఆపోజ్యోతిరసోమృతం బ్రహ్మభూర్భువస్వరం. ఓం ఓం అగ్నేవే స్వతారాయే అస్మాన్ విశ్వాని దేవ వైనాని విద్వాన్ యోజస్మజ్జుహరానమేనో భూయిష్టాంతే నమ ముక్తిం విధేమ. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం
సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్
మృత్యోర్మోక్షీయమామృతాత్.
మా కాలనీలో కామదహన కార్యక్రమం ఇంత శాస్త్రోక్తంగా జరిపించడం, అందులో మేము పాలు పంచుకోవడం చాలా ఆనందకరంగా ఉంది. ఓకే ఫ్రెండ్స్, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. చింతల అనురాధ. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తాం సుఖినో భవంతు. ధర్మాన్ని గెలిపించండి.